ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కురుబ కురుమ మరియు కురువ సంఘం ఆధ్వర్యంలో జరగబోయే South India O B C seminar poster ఆవిష్కరణను ఈరోజు Vijayawada పట్టణంలో ఉన్నటువంటి ప్రెస్ క్లబ్లో ఆ సంఘ నాయకులు ఆవిష్కరించారు.
Vijayawada ప్రెస్ క్లబ్లో ఆంధ్రప్రదేశ్ కురుబ కురుమ కురువ సంఘం మరియు సౌత్ ఇండియా ఓబీసీ తరఫున ప్రెస్ మీట్ ఏర్పాటు చేసినాం. ఈ ప్రెస్ మీట్కి విచ్చేసిన విలేకరు సోదరులకి ధన్యవాదాలండి. ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్ కురువ కురుమ కురువ సంఘం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి డివైడ్ అయినాక ఇదే Vijayawada పట్టణంలో గౌరవ అధ్యక్షుడైన మా తట్టి అర్జునరావు గారు రెండు వేల పదహారు ఆగస్టులో అన్ని జిల్లాల నుంచి ఐదు వందల మందిని పోగు చేసి ప్రతి ఒక్క జిల్లాలో కొద్దిమంది సభ్యుల్ని వాళ్ళు ప్రపోజ్ చేసే ఆయా జిల్లా వాళ్ళు ప్రపోజ్ చేస్తే నలభై ముప్పై ఐదు మంది దాకా సభ్యులు ఏర్పాటు చేసి ఆంధ్రప్రదేశ్ కురుబ కురుమ కురువ సంఘం అనేది సెప్టెంబర్లో ఏర్పాటు చేస్తే రెండు వేల పదిహేడు జనవరి ఐదో తారీఖున register body thirteen bar two thousand seventeen అని నెంబర్ అలాట్ చేసినారు. సో ఆ రోజు నుండి మా గౌరవ అధ్యక్షుడైన తట్టి అర్జునరావు గారు ఆధ్వర్యంలో మేము చక్కగా వారి సూచనలు పాటిస్తూ ప్రతి ఒక్క బైలా ప్రకారం ఎన్నికలు జరుపుకుంటూ మనం మండల కమిటీలు వేయలేకపోయినాం, కానీ నియోజకవర్గ కమిటీలు జిల్లా కార్యవర్గాలను ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఈ రోజు వరకు ఎటువంటి చందాలు వసూలు చేయకుండా స్వచ్ఛందంగా సహచర సభ్యులు గౌరవ అధ్యక్షుడైన తట్టి అర్జునరావు గారు సంయుక్తంగా కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఈరోజు బీసీల్లోనే ఒక వెలుగు అనేది తెచ్చినారు. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కానీ మాకు ఇన్ని రాజకీయ వసతులు ఏర్పడలేదు. గత తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని పదో వార్షికోత్సవం గౌరవ అధ్యక్షుడైన తట్టి అర్జునరావు గారు ఎప్పుడు మీరు రాయలసీమలోనే పెడితే ఎట్లబ్బా అంటే, బాబాయ్ మీరేం చెప్తే ఆ నిర్ణయం బాబాయ్ అంటే ఒక్కసారి బెజవాడలో కానీ పెట్టాలా అంటే బాబాయ్ గారికి చెప్పినాం. ప్రతి సంవత్సరం దసరా తర్వాత మనం కానీ ఒక విందు కార్యక్రమం ఏర్పాటు చేద్దాం, తెలంగాణలో మాజీ గవర్నర్ దత్తాత్రేయ గారు అలయ్ బలయ్ అని చెప్పి చాలా గొప్పగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి నిర్వహిస్తూ ఈ నెల మూడో తారీఖున కానీ పంతొమ్మిదవ వార్షికం ఏర్పాటు చేస్తున్నారు. వారిని స్ఫూర్తి తీసుకొని మనము ఒక కార్యక్రమం నిర్వహిస్తే బాగుంటుంది అబ్బాయి అంటే, దానికి ఈ రేపు నెల పన్నెండవ తారీఖున మన తాడేపల్లిగూడెంలో సిఎస్ఆర్ కన్వెన్షన్ హాల్లో గొప్పగా వార్షికోత్సవం నిర్వహిస్తున్నాం, పదవ వార్షికోత్సవం. దీనికి మా కులాన్ని బీసీ కులంలో ఇంకా ఎక్కువ చేయాలనే ఉద్దేశంతో అన్ని బీసీ కులాల ప్రతినిధులతో మాట్లాడి ఒకరికొకరు బీసీలో ఐక్యతతో సహాయ సహకారాలు సాధిస్తే ఈరోజు దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు బీసీల వైపు మొగ్గు చూపుతున్నాయి. కాబట్టి మనం ఇచ్చిపుచ్చుకునే ధోరణి వేస్తే రాజకీయంగా మనం బ్రహ్మాండంగా ముందంజలో ఉంటామని చెప్పి వారి బీసీ నాయకుల అందరి ఆమోదంతో అదే రోజు తెల్లారి తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకు పదో వార్షికోత్సవం అక్టోబర్ పన్నెండో తారీఖున నిర్వహిస్తాం. పదకొండు గంటల తర్వాత South India O B C seminar start అవుతాయి. బీసీల్లో మనం ఏ విధంగా ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు వచ్చినాయో అదేవిధంగా అన్ని బీసీ సామాజిక వర్గాల్ని, ఎస్సీ ఎస్టీ సోదరుల్ని కలుపుకొని, అదేవిధంగా అగ్రకులాలు కానీ మాకు మనకు న్యాయం చేస్తానేది వాళ్ళే, టికెట్లు ఇస్తానేది వాళ్ళే, వాళ్ళ మన్ననలు వాళ్ళ అభిమానము తీసుకొని భవిష్యత్తులో ఇంకా ఎదుగుగా ఉండాలని చెప్పేది మా కాన్సెప్ట్ ఇది. దానికి మార్గదర్శి ఎవరంటే దత్తాత్రేయ గారు, తెలంగాణలో ఉన్న మాజీ గవర్నర్ గారు. సో అతను ఎంతో స్ఫూర్తిగా కేంద్ర మంత్రిగా తన బాధ్యతలు చక్కగా నిర్వహిస్తూ మూడుసార్లు లోకసభ సభ్యులుగా ఎన్నికైనారు. అదేవిధంగా రెండు రాష్ట్రాలకి ముందు హిమాచల్ ప్రదేశ్కి గవర్నర్గా ఉన్నారు, దాని తర్వాత హర్యానా గవర్నర్గా కొనసాగినారు. చాలా చక్కగా హోదాంగా ఎక్కడ మచ్చ లేకుండా గొప్ప నిజాయితీగా ఇచ్చినారు. అతని స్ఫూర్తి తీసుకొని ఆ విధంగా మనం కానీ ఇక్కడ నడపాలనే ఉద్దేశం గౌరవ అధ్యక్షుడైన అర్జున్ రావు గారి సూచనల ప్రకారం ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నాం. దేశంలో ఉండే అనేక మంది కుల పెద్దల్ని కలిసాం, ప్రతి ఒక్కరికి స్వయంగా ఆహ్వానించినాం. చాలా చక్కగా మంచి అందరూ మా నాకు కానీ గౌరవ అధ్యక్షులు కానీ మా సహచర సభ్యులకు కానీ చాలా చక్కగా మంచి కార్యక్రమం అన్నారు. తప్పకుండా ఈ కార్యక్రమానికి దేశంలో నలుమూలల నుండి, ముఖ్యంగా సౌత్ ఇండియా నుంచి, ఇట్లా తమిళనాడు కానీ, ఇట్లా గోవా నుంచి కానీ, కర్ణాటక నుంచి కానీ, తెలంగాణ నుంచి కానీ, అదేవిధంగా పాండిచ్చేరి అంతలక్క సౌత్ ఇండియా ఓబీసీ సోదరులు వస్తున్నారు. ముఖ్యంగా మీ మీడియా సోదరులు మాకు చేయాల్సిన ఈ పదహైదు రోజులు అసెంబ్లీ సమావేశాల తర్వాత మళ్ళా ఇరవై ఏడు తర్వాత మళ్ళా వస్తాం. ఎవ్రీ డే ఈ చుట్టుపక్కల చాలామంది బీసీ సోదరుల్ని, మా కుల బాంధవుల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. మీరు తప్పకుండా మీ మీడియా ప్రపంచం ద్వారా మా కార్యక్రమానికి మీరు కానీ ఆహ్వానితులుగా వచ్చి మమ్మల్ని ఆశీర్వదించాలా. ఈ చిన్న కులం ఈరోజు చూడండి, ఇది లోగో, బీసీల లోగో. ఈ బీసీల లోగో అన్ని కులాలకు సంబంధించింది. మత్స్యకారులు ఉన్నారు, ఈడిగలు ఉన్నారు, కురుమలు ఉన్నారు, యాదవులు ఉన్నారు, గౌడులు ఉన్నారు, సో వడ్డర్లు ఉన్నారు, అదేవిధంగా రజక సోదరులు ఉన్నారు, నాయి బ్రాహ్మణ సోదరులు ఉన్నారు, విశ్వ బ్రాహ్మణ సోదరులు, అన్ని సామాజిక వర్గాలదే ఈ వం బీసీల వంశవృక్షం. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని జయప్రదం చేయాల. ఈరోజు ఈ గోడపత్రికల ఆవిష్కరణకి మా గౌరవ అధ్యక్షుడు తట్టి అర్జునరావు గారు మరియు శ్రీనివాస్ యాదవ్ గారు, అదేవిధంగా వసికేరి శివ గారు, అనిల్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా సోమశేఖర్ గౌడ్ గారు, అదేవిధంగా కాటమయ్య గారు యువత అధ్యక్షుడు ఉన్నాడు కుర్మ సంఘానికి, అదేవిధంగా కుర్మ కార్పొరేషన్ డైరెక్టర్గా ఉన్నాడు, అదేవిధంగా సత్యసాయి జిల్లా నుంచి కుర్మ యువత అధ్యక్షుడు అనిల్ గౌడ్ గారిని ఇచ్చేసినారు, మరి ఇతర నాయకులు కానీ ఇచ్చేసినారు. ముఖ్యంగా ఇది గత తొమ్మిది సంవత్సరాల నుంచి చేసి నేటి నుంచి ఈ పదో సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరము నవంబర్ డిసెంబర్ తారీఖులో ఈ వార్షికోత్సవాలు తప్పకుండా నిర్వహిస్తారు. ముఖ్యంగా విజయవాడ పట్టణంలో అనేక ప్రాంతాలు నేను మా బాబాయ్ గారు గౌరవ అధ్యక్షుడు గారు తిరిగినాం. మా ఆ రోజు అనేక ఫంక్షన్లన్నీ ఫిలప్ అయిపోయాయి. మెయిన్ మెయిన్ ప్రధాన ఫంక్షన్లు అన్నీ ఫిలప్ అయిపోయాయి. కాబట్టే మేము తాడేపల్లిలో మాకు అవకాశం ఇచ్చినారు అక్కడ సిఎస్ఆర్ వాళ్ళు. కాబట్టి లేదంటే నెక్స్ట్ ఇయర్ నుంచి తప్పకుండా విజయవాడ కేంద్రంగానే మా గౌరవ అధ్యక్షుడి ఆధ్వర్యంలోనే సౌత్ ఇండియాకి ఓబీసీగా కానీ ఎన్నో కులాలకు గౌరవ అధ్యక్షుగా ఉన్నారు తట్టి అర్జునరావు గారు. కాబట్టి వీరి నియమ నిబంధనలు బీసీల్లో ఐక్యమత్యత చాలా పెంపొందించి ఎన్నో విద్యా సంస్థల్లో డెబ్బై ఆరు వసంతాలు పూర్తయినా మాకన్నా చక్కగా నడుస్తున్నాడు, మాకన్నా చక్కగా పోతున్నాడు. అకుంఠిత దీక్షతో ఈరోజు ఎంతోమంది ఆరు వేల మంది స్టూడెంట్స్ ఉన్నారు, ఎంతోమందికి విద్యాబుద్ధులు నేర్పినాడు, ఎంతోమంది ప్రయోజకులు చేసినారు. కాబట్టి ఇట్లా వారి అడుగుజాడల్లో మనమంతా నడిచి ఇతర కులాలు కానీ మార్గదర్శకున్న మా అర్జునరావు గారు మాట్లాడతారని చెప్పి తెలియజేసుకున్నాను.